ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు నక్షత్రము పునర్వసు నక్షత్రం. ఇది ఈ నక్షత్రం వల్ల తారాబలం ఈరోజు ఎవరెవరికి ఎలా ఉందో, ఈరోజు ఎవరికి బాగుంది, ఏ నక్షత్రం వారు ఏమని పనులు చేసుకోవాలంటే వాళ్ళకి ఎవరికి బాగుంది, ఎవరికి బాగాలేదు, ఏం పనులు చేసుకోకూడదు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఈరోజు పునర్వసు నక్షత్రానికి తారాబలం ఎట్లుందంటే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు నయనతార అవుతుంది కాబట్టి వీరు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఎలాంటి పనులు చేసుకోకూడదు. ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి మీరు ఏవైనా పనులు చేసుకోవడానికి, కోర్టు కేసులకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వీరు కూడా ఏవైనా పనులు చేసుకోవచ్చు. వాహన కొనుగోళ్ళకు చాలా బాగుంటుంది ఈరోజు. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి వీరు ఎలాంటి పనులు చేయకూడదు, వాయిదా వేసుకోవడం మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలోనూ అలాగే సర్జరీస్ చేసుకోవడానికి, ఆపరేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి విద్యా విషయంలోనూ గృహ మార్పుల విషయంలోనూ ఏమైనా పనులు చేసుకుంటే బాగుంటుంది. మిగతా విషయాల్లో ఏం బాగుండదు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు పరమైతే తార అవుతుంది కాబట్టి వీరికి కూడా బాగుంది ఈరోజు, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లో ఎలాంటి పనులు చేసుకున్నా బాగుంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి కూడా బాగుంటుంది వీరికి. తారబలం ఈ రకంగా తారబలం ఉన్న నక్షత్రాలు ఇవి. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే మే మేష రాశికి, మిథున రాశికి, సింహరాశికి, కన్యా రాశికి, ధనుసు రాశికి, మకర రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుందంటే బాగుంటే ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. అంటే చంద్ర చంద్ర మనసు జాత కాబట్టి చంద్రుడు మనకారకుడు కాబట్టి మనసు స్థిమితంగా ఉంటుంది కాబట్టి చంద్రబలం ఉన్నప్పుడు ఏమైనా పనులు చేయాలనుకుంటే ముఖ్యంగా ముహూర్త బలంలో చూసే చంద్రబలాన్నే చూస్తారు. వివాహానికైనా, ఏ గృహప్రవేశానికైనా, దేనికైనా కూడా చంద్రబలం చాలా బాగుంటుంది. అంటే చంద్రుడు మానసిక స్థితి బాగుండాలి. చంద్రుడు బలంగా ఉంటే మనిషి యొక్క మానసిక స్థితి బాగుంటుంది. ఆ చేసే ముహూర్తంలో చేసే పనుల వల్ల పనులు బాగా సాగుతాయి. కాబట్టి చంద్రబలం బాగున్నప్పుడు ఏమైనా ముఖ్య పనులు పనులు చేసుకోవాలంటే ఈ తారబలం లేకపోయినా కూడా చేసుకోవచ్చు. ఇది చిన్న చిన్న విషయాలకే, పెద్ద వివాహము, గృహప్రవేశం లాంటి వాటికి మాత్రం తారాబలం కూడా చాలా ముఖ్యమైనదే. కానీ మామూలుగా ఏమైనా కొన్ని పనులు చేసుకోవాల్సిన వాటికి చిన్న చిన్న విషయాలకు మనం చాలా చంద్రబలాన్ని తీసుకుంటే సరిపోతుంది. చంద్రబలం బాగుంటే ప్రారంభించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదనమాట. ఇవి ఈరోజు చంద్రబలము తారాబలం ఉన్న నక్షత్రాలు. శుభమస్తు.